ఓ పద్ధతి, ఓ విజన్, ఓ ప్లానింగ్. బాలయ్య సినిమా చేసేటప్పుడు ఇవన్నీ బాగా కనిపిస్తాయి మనకు. అందుకే 64 ఏళ్ల వయసులో కూడా 6 నెలలకు ఒక సినిమా చేస్తున్నాడు ఈయన. బాలయ్యతో సినిమా కమిట్ అయ్యాడంటే ఆ నిర్మాత నిశ్చింతగా నిద్రపోతాడు. చెప్పిన టైంకు షూటింగ్ వస్తాడు. ఎంత బిజీగా ఉన్నా ఒప్పుకున్న సినిమా టైంకు పూర్తి చేస్తాడు. అలా ఉంటుంది బాలయ్యతో కమిట్మెంట్. ప్రస్తుతం సెట్స్ మీద ఉన్న అఖండ 2 కూడా సెప్టెంబర్ 25న విడుదల చేయనున్నట్లు ఇప్పటికే అనౌన్స్ చేశారు మేకర్స్. దీనికి తగ్గట్టుగానే షూటింగ్ ప్లాన్ చేస్తున్నాడు బోయపాటి. ఈ సినిమా కోసం దాదాపుగా 150 కోట్ల బడ్జెట్ పెడుతున్నారు. బాలయ్య కెరియర్లో హైయెస్ట్ బడ్జెట్ సినిమా ఇదే. బోయపాటి ఉన్నాడు కాబట్టి ఈ కాంబినేషన్ వర్కౌట్ అవుతుందని బయ్యర్లు కూడా భయపడకుండా ముందడుగేస్తున్నారు. బాలయ్య సినిమాకు పోటీగా అదే రోజు సెప్టెంబర్ 25న సాయిధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు సినిమా కూడా విడుదల కానుంది. దీని బడ్జెట్ కూడా 120 కోట్లకు పైగానే ఉంది. కొత్త దర్శకుడు రోహిత్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. హనుమాన్ లాంటి సంచలన సినిమా నిర్మించిన ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ సంబరాల ఏటిగట్టు సినిమాను నిర్మిస్తోంది. బాలయ్యతో సాయిధరమ్ తేజ్ పోటీ పడగలడా అనే డిబేట్ చాలా రోజులుగా జరుగుతోంది. కాకపోతే ఈ రెండు డిఫరెంట్ కథలు కావడంతో ఖచ్చితంగా దసరా వీకెండ్ కలిసి వస్తుందని నమ్ముతున్నారు దర్శక నిర్మాతలు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. ఇప్పుడు కొత్త స్టోరీ స్టార్ట్ అయింది. దాని పేరు ఓజీ. పవన్ కళ్యాణ్ హీరోగా సుజీత్ తెరకెక్కిస్తున్న OG cinema September last week రిలీజ్కు plan చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఏప్రిల్ రెండో వారంలో ఈ సినిమాకు డేట్స్ ఇవ్వనున్నాడు పవన్. దాంతో సినిమాను వేగంగా పూర్తి చేసి సెప్టెంబర్లో విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అది కూడా దసరాకైతే బాగా వర్కౌట్ అవుతుందని నిర్మాత డివివి దానయ్య అలా ప్లాన్ చేస్తున్నాడు. ఒకవేళ నిజంగానే పవన్ కళ్యాణ్ సినిమా వస్తే ఇంపాక్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఎందుకంటే ఓజీపై ఉన్న అంచనాలు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. దాదాపు 10 ఏళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ చేస్తున్న స్ట్రైట్ సినిమా ఇది. మధ్యలో అన్ని రీమేక్ సినిమాలు చేస్తూ వచ్చాడు ఈయన. అజ్ఞాతవాసి స్ట్రైట్ సినిమా అయినా కూడా దాన్ని త్వరగానే మర్చిపోయారు ఫ్యాన్స్. ఎందుకంటే గురూజీ ఆ సినిమాను అలా తీశాడు కాబట్టి. అందుకే ఓజీ అనౌన్స్ అయిన రోజు నుండి దాని మీదే ఆశలు పెట్టుకున్నారు అభిమానులు. అందుకే చెప్తున్నది, దీన్ని ఏమాత్రం తక్కువ అంచనా వేయడానికి లేదని. పవన్ సినిమా వస్తే రేసు నుండి ఖచ్చితంగా మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ తన సినిమాను వెనక్కి తీసుకుంటాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇక్కడ అసలు పోటీ మాత్రం బాలయ్యతోనే ఉంటుంది. అఖండాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమాలో ఏమాత్రం తక్కువగా అంచనా వేసినా ఓజీని సైతం మడత పెడుతోంది. ఎందుకంటే బాలయ్య ఉన్న ఫామ్ అలా ఉంది. ఇప్పుడు ఈ రెండు సినిమాల ముందు ఒక్కటే ఆప్షన్ ఉంది. ఒక 3-4 రోజులు గ్యాప్ తీసుకుని రెండు సినిమాలు విడుదల చేయడం ఒక్కటే దీనికి పరిష్కారం. అలా కాదని ఒకే రోజు వస్తే మాత్రం ఖచ్చితంగా కలెక్షన్స్పై చాలా ప్రభావం పడుతుంది. మరి చూడాలి నిర్మాతలు ఎలా ప్లాన్ చేస్తారు.